సంబంధించి పార్టీకి సంబంధించి కాదు ఇది. అది అందరికీ నమస్కారం.
మంచిగా వస్తుంది.
ఈరోజు
వెనక జర మంచిగా వస్తుంది.
ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి ఆర్ కృష్ణయ్య గారి యొక్క నేతృత్వంలో బీసీ జేఏసీ సంబంధించినటువంటి ఒక నాయకులు ఇక్కడ రావడం జరిగింది. అన్ని కుల సంఘాల నాయకులు, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక జేఏసీగా ఏర్పడ్డాయి. మరి ఆర్ కృష్ణయ్య గారి యొక్క నేతృత్వంలో వారు బీసీ న్యాయం చేయాలి అని చెప్పేసేటువంటి ఒక నినాదంతో, బీసీలకు న్యాయం చేయాలనే నినాదంతో రేపు పద్దెనిమిదో తారీఖు నాడు వారు బంద్ను పిలిపిస్తూ ఉన్నారు. ఆ బంద్కు భారతీయ జనతా పార్టీ పూర్తిగా మేము మద్దతు పలుకుతున్నాము అనే విషయాన్ని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను.
జై BJP.
ఏ ఒక్క పార్టీ అయితే బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత మేము ఒకటే మాట అంటా ఉన్నాం, మీరు చేయలేని పని మీరు ఈరోజు మా మీద దోస్తూ ఉన్నారు. ప్రజలు, బీసీ కులాల సంఘాలు, ఓబీసీ సమాజం ఈరోజు గమనిస్తూ ఉంది. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానియే బీసీ. భారత ప్రధాని బీసీ కాకుండా బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా తెచ్చిందే భారతదేశ ప్రధాని BJP ప్రభుత్వం. ఈరోజు ఉపరాష్ట్రపతిని చేసింది కూడా బీసీ ఒక నాయకుడిని, సిపి రాధాకృష్ణ గారిని. అదేవిధంగా ఈరోజు ద్రౌపది ముర్ము గారు, వారు ఎస్టీ. మా ఒక ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక పదవులు కూడా ఈరోజు రాజ్యాంగ హోదాలో బీసీలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీసీ నాయకుడైనటువంటి ఒక బీసీ యొక్క సంఘ, నేను విద్యార్థి సదస్సును చూస్తూ ఉన్నాను కృష్ణన్నని, వారు బీసీ సంఘాల కోసం, బీసీల కులాల కోసం, బీసీ యొక్క హక్కుల కోసం జీవితాంతం మొత్తం ఒక వారు త్యాగం చేసి వారు ఈ యొక్క పోరాటం చేస్తున్నటువంటి ఆర్ కృష్ణ గారికి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు కూడా చేసిన విషయాన్ని మనం మర్చిపోకూడదు ఈరోజు. కాబట్టి బీసీల పట్ల BJP ఉంది. మా క్యాబినెట్లో ఇరవై ఏడు మంది బీసీలు ఉన్నారు నరేంద్ర మోదీ గారి క్యాబినెట్లో. మరి మీ క్యాబినెట్ ఎంతమంది ఉన్నారు? కులగణన కూడా మేము నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇంతవరకు కులగణన జరగలేదు. అదే కులగణన ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చేటటువంటి కులగణన బ్రిటిష్ సమా సామ్రాజ్యం ఏదైతే ఆపిందో దాన్ని మళ్ళీ మొదలుపెట్టి అసలైనటువంటి ఒక బీసీల కులగణన జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో ఈ కులగణన జరుగుతున్నది. దీన్ని ఈరోజు మనం స్వాగతించకపోగా రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వారి యొక్క వ్యతిరేకంగా ఈ యొక్క మమ్మల్ని అడిగారు ఆ రోజు, మీరు ఇంప్లీట్ కావాలని. ఆర్ కృష్ణ ఆ బీసీ రిజర్వేషన్లు ఇంప్లీట్ అయ్యారు. వారితో పాటు అనేకమైన కుల సంఘాలు ఇంప్లీట్ అయినాయి. ఆ పిటిషన్స్ అన్నీ కూడా అలో అయినాయి. అది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ జేఏసీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఉందో భారతీయ జనతా పార్టీ పూర్తిగా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంది. నేను మా కార్యకర్తల్ని మా నేతలు కూడా అడుగుతున్నాను, చెప్తాను, మీ అందరూ కూడా రేపు జరగబోయేటువంటి బంద్కు సపోర్ట్ చేయండి. మనం ప్రత్యక్షంగానే దీంట్లో పాల్గొనాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేతలకు నేను పిలుపునిస్తున్నాను. ఇప్పుడు మన కృష్ణయ్య గారు మాట్లాడతారు.
బీసీలకు న్యాయం కోసం బంద్ జరపాలని బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపుకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి క్యాడర్కు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారతీయ జనతా పార్టీ బీసీల కోసం ప్రధానమంత్రిని చేసింది. అనేకమైనటువంటి మార్పుల కోసం కులాల వారి లెక్కలు కూడా తీయడానికి ముందుకొచ్చి ఈ స్వతంత్ర భారతదేశంలో మేము ఎన్నో రోజులు కొట్లాడుతున్నాం కులాల వారి లెక్కలు చేయాలని. కేసులు వేసినాం, ధర్నాలు చేసినాం, గత ప్రభుత్వాలు చలించలేదు. ప్రధానమంత్రి గారికి చెప్పి అమిత్ షా గారికి రిక్వెస్ట్ చేస్తే తప్పనిసరి పరిస్థితి తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చి హామీ ఇచ్చిన పదిహేను రోజుల్లో కులాల వారి లెక్కలకు ప్రకటించారు. ఇది చిత్తశుద్ధికి నిదర్శనం. కాబట్టి ఈరోజు బీసీలు చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి, బంద్ బంద్కు ఉద్యమానికి అని గుర్తించి పూర్తి మద్దతు ఇచ్చినందుకు BJP పార్టీకి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇంకో విషయం ఈ ఇక్కడ కూడా అందరు గ్రహించాలి, BJP పార్టీ ఈ బీసీల యొక్క న్యాయాన్ని గుర్తించింది. ఇంకో విషయం ఏమిటంటే కా హైకోర్టు స్టే ఇచ్చేటప్పుడు బీసీల వాదన వినకుండా స్టే ఇచ్చింది. దాంతో బీసీలు అందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. స్టే మొదటి రోజు ఇవ్వలేదు, రెండవ రోజు ఇవ్వలేదు. రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత ఉంది, చట్టబద్ధత ఉంది, న్యాయపరమైన అవరోధాలు తొలగిపోయాయి. ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే BJP పార్టీని ఒట్టిగా బ్లేమ్ చేస్తుర్రు. ఏమన్నా అవరోధాలు ఉంటే జనాభా లెక్కలు తీసినాక మేము ప్రధానమంత్రిని కలిసినప్పుడు మేము అనేక డిమాండ్లు ముందు పెట్టాం. పెట్టినప్పుడు జనాభా లెక్కలు రాని వచ్చిన తర్వాత మేము అన్ని బీసీలకు అన్ని రంగాల లోపల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. జనాభా లెక్కలు తీస్తున్నారు అంటే అన్ని రంగాల్లో బీసీల అభివృద్ధికి చిత్తశుద్ధితోటి అభివృద్ధికి పాటుపడతామనే ఇండికేషన్స్ ఇచ్చేశారు అప్పుడే. కాబట్టి BJP పార్టీ బంద్కు మద్దతు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఈ బంద్ను జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జై భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.